ఓం శాంతి. ఈరోజు మనం ఒత్తిడి లేని జీవితాన్ని ఎలా గడపాలో తెలుసుకుందాం. నిజానికి ఒత్తిడి రావడానికి కారణం సాధారణంగా వ్యక్తులు, పరిస్థితులు. ఏ వ్యక్తులైనా మనకి బాధ పెట్టినప్పుడు కానీ, ఏదైనా పరిస్థితి మనకి ఇబ్బంది గురి చేసినప్పుడు కానీ మనం ఒత్తిడికి లోనవుతూ ఉంటాము. వ్యక్తులు, పరిస్థితులే మన ఒత్తిడికి కారణమని వాటి కోసం చింతన చేస్తూ చాలా బాధపడుతూ మానసికంగా, శారీరకంగా బలహీనంగా అయిపోతాము. కానీ నిజానికి మనకి ఒత్తిడి కలుగచేసేది వ్యక్తులో, పరిస్థితిలో కాదు, మన యొక్క నకారాత్మక ఆలోచనలో, అనగా నెగిటివ్ ఆలోచనలో. ఉదాహరణకి ఇద్దరు వ్యక్తుల్ని తీసుకుందాం. ఒకే రకమైన పరిస్థితి ఇద్దరు వ్యక్తుల ముందు వచ్చినప్పటికీ ఒక వ్యక్తి దాన్ని చాలా సంతోషంగా స్వీకరిస్తే, ఒక వ్యక్తి అందరినీ తిట్టుకుంటూ తన జీవితం పైన తానే చాలా నిరాశకి లోనై తనని తాను శపించుకుంటూ బాధపడుతూ ఉంటారు. పరిస్థితి ఒకటే, కానీ వ్యక్తులు దాన్ని చూసే దృష్టికోణం, దాని గురించి ఆలోచించే విధానం బట్టి ఒత్తిడి అనేది రావడం కానీ లేక ఒత్తిడి లేకపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈరోజు నుంచి మనం ఒత్తిడిని తగ్గించుకోవడానికి మన సంకల్పాలపైన, అనగా మన థాట్స్ పైన అటెన్షన్ పెడదాం. మనం ఎలా ఆలోచిస్తే అలా అవుతాము అని అంటారు. అయితే ఒక పరిస్థితి వచ్చినప్పుడు, ఒక వ్యక్తి మనకి బాధ పెట్టినప్పుడు మన ఆలోచనలో కనుక పాజిటివిటీ ఉంటే తప్పకుండా మనం ఒత్తిడి లేని జీవితాన్ని గడపగలుగుతాం. అయితే ఏ విధంగా మనం వ్యక్తుల యొక్క నెగిటివిటీ నుంచి రక్షించుకోవాలో దాని గురించి తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయినా కూడా మనకి మన కర్మల అనుసారంగా లేక వాళ్ళ స్వభావ సంస్కారాల అనుసారంగా దుఃఖాన్ని ఇస్తారు. కాబట్టి మనం మనసులో ఆ వ్యక్తి పట్ల శుభభావన కలిగి, నా కర్మల ఖాతా క్లియర్ అవుతుంది, ఏ జన్మలోనో ఈ వ్యక్తికి నేను దుఃఖం ఇచ్చాను, అది ఈ రూపంలో నేను అనుభవిస్తున్నాను అనుకోవడం ద్వారా లేక కర్మ ఖాతాలు ఒకవేళ నావి లేకపోయినా ఈ వ్యక్తి తన స్వభావ సంస్కారాలకి వశం అయిపోయారు, అందుకే తన కంట్రోల్ తప్పి నాకు దుఃఖాన్ని ఇస్తున్నారు. ఈ ఆత్మ చాలా బలహీనంగా ఉన్నారు. బలహీనంగా ఉన్న వాళ్ళకి నేను పైకి లేపాలి, కానీ వాళ్ళని పడేయకూడదు. అంటే నేను కూడా వాళ్ళ సమానంగా రియాక్ట్ అయి వాళ్ళ సమానంగా వాళ్ళకి హాని నేను చేయకూడదు. వాళ్ళ కోసం నేను కళ్యాణం యొక్క భావన, మంచి భావన కలిగి ఉంటాను. ఈ వ్యక్తి ఈ వికారాల నుండి అనగా ఈ కోపం నుండి బయటికి రావాలి, ఈ సంస్కారాల నుంచి బయటికి రావాలి అని శుభభావన పెడతాను. దాంతో ఆ వ్యక్తి యొక్క నెగిటివ్ భావాల ప్రభావంలో నేను రాకుండా ఉంటాను. భగవంతుడు అంటారు, ఎవరైనా కానీ మీకు ఒక నింద వేస్తే మీరు 10 శుభ భావనలు వాళ్ళ పట్ల పెట్టి ఆ నిందని మీరు సమాప్తం చేసుకోవచ్చు. తిరిగి మనము నింద వేస్తే మన కర్మ ఖాతా పెరుగుతుంది, దానివల్ల ఇంకా స్ట్రెస్కి లోనవుతాము. అదేవిధంగా ఏదైనా పరిస్థితి మన ముందు వచ్చినప్పుడు, అది ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఆర్థికంగా మనం బలహీనంగా ఉండడం కావచ్చు, లేదా ధనం యొక్క లోటు ఉండొచ్చు, అలాగా ఆరోగ్య సమస్యలు ఉండి ఉండొచ్చు, సంబంధాల్లో ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, రకరకాల మిస్అండర్స్టాండింగ్స్ ఉండి ఉండొచ్చు, రకరకాల పరిస్థితులు మనకి వస్తూ ఉంటాయి. సో ఆ పరిస్థితుల్ని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి అంటే ఫస్ట్ మనం పరిస్థితి అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. పరిస్థితి అనగా పరస్థితి, అంటే అటువైపు నుంచి వచ్చిన స్థితి. కానీ నా స్వస్థితి స్ట్రాంగ్గా ఉంటే పరిస్థితి నన్నేమీ చేయలేదు. ఎంతవరకు అయితే సముద్రం పైన నావ తేలుతూ ఉంటుందో ఆ నావ సేఫ్గా ఉంటుంది. కానీ ఆ సముద్రం నీళ్ళని ఎప్పుడైతే నావ లోపలికి తీసేసుకుంటుందో అది మునుగుతుంది. అదేవిధంగా మనం పరిస్థితుల సాగరం పైన అతీతంగా ఉంటూ ఆ పరిస్థితిని మన స్వస్థితితో హ్యాండిల్ చేసినట్లయితే అప్పుడు మనం ఆ పరిస్థితిని ఈజీగా అధిగమించగలుగుతాము. స్వస్థితి అంటే ఏంటో ఇక్కడ మనం తెలుసుకోవాలి. స్వస్థితి అంటే నా స్థితి చాలా శాంతితో కూడిన స్థితి, ప్రేమతో కూడిన స్థితి, ఆనందంతో కూడిన స్థితి. నిజానికి మన స్వభావం శాంత స్వభావం.
నిర్భయ స్వభావం, శక్తి స్వభావం, ఆనందంతో కూడిన స్వభావం. ఈ స్వభావాన్ని మనం తలుచుకొని ఈ స్థితిలో మనం పదే పదే ఉండడంతో పరిస్థితిని ఈజీగా దాటేయగలుగుతాము, చాలా సహజంగా దాటగలుగుతాము. ఎప్పుడైతే కోపం మనలో ఎక్కువగా వస్తుందో, నాకు కోపం వస్తుంది వస్తుంది అని అనుకోకుండా నేను శాంత స్వరూపాన్ని, I am peaceful, ఈ యొక్క ఆలోచన చేస్తూ ఉంటే కోపం దానంతట అదే పోతుంది. అదేవిధంగా ఏదైనా భయానికి కూడిన పరిస్థితులు వచ్చినప్పుడు నేను నిర్భయంగా ఉన్నాను, నాకు భగవంతుడు తోడున్నారు, నేను నిశ్చింతగా ఉన్నాను, ఈ సంకల్పాలు చేయడంతో భయం అనేది ఆటోమేటిక్గా పోతుంది. అదేవిధంగా ధనం యొక్క లోపం ఉన్నప్పుడు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు నేను ధనవంతుడైన ఆత్మను, నాకు భగవంతుడు అన్నీ ఇచ్చారు, నేను ఉన్నంతలో సంతృప్తిగా ఉన్నాను అని ఈ సంకల్పాలు పదే పదే చేస్తుంటే ధనం యొక్క లోపం ఏదైతే ఉందో అది పూర్తిగా పోతుంది. మనకి ఎంత కావాలో అంత ధనం తప్పకుండా వస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు నేను సంపూర్ణ ఆరోగ్యవంతమైన ఆత్మను, నా ప్రతి అవయవం చాలా ఆరోగ్యంగా ఉంది, నాకు సహకరిస్తూ ఉంది, నేను ఈ శరీరాన్ని ఇచ్చిన భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, ఈ శరీరానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని మనం ఈ శరీరాన్ని కూడా మెచ్చుకుంటూ ఉంటే, దీన్ని కూడా ప్రైజ్ చేస్తూ ఉంటే, ఉదాహరణకి నా కాళ్ళు నొప్పులు, నా కాళ్ళు నొప్పులు అని కాళ్ళని మనం తిట్టుకుంటూ ఉన్నట్లయితే ఆ కాళ్ళు మనకి సహకరించవు. కానీ ఇన్ని రోజులు ఈ కాళ్ళు నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి, ఇప్పుడు కూడా బాగా ఉపయోగపడతాయి, నా కాళ్ళు చాలా బాగా పనిచేస్తున్నాయి, నేను చక్కగా నడవగలుగుతున్నాను అని ఈ విధమైన సంకల్పాలు చేయడంతో ఆ నొప్పి ప్రభావం మన మీద పడదు. అంతేకాక అవి తగ్గే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా మన ఆలోచన విధానాన్ని మార్చుకున్నట్లయితే మన యొక్క ఒత్తిడి చాలా సహజంగా తగ్గుతుంది. మరి మనం చాలా సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే ఒత్తిడి తగ్గాలి అంటే మనం ఎప్పుడూ కూడా ఏది ఆశించకూడదు. ఎప్పుడూ మనం ఇతరులకి ఇచ్చే దాతగా అవ్వాలి తప్ప తీసుకునే బికారిగా కాకూడదు.
నేను గౌరవం ఇవ్వాలి కానీ వాళ్ళు గౌరవం ఇస్తే నేను ఇస్తాను అని అనకూడదు. వాళ్ళు గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను గౌరవం ఇస్తే ఏదో ఒక రోజు వాళ్ళు నాకు తప్పకుండా గౌరవం ఇస్తారు. సో కాబట్టి ఏది ప్రేమ ఇవ్వాలి వాళ్ళు నాకు అనుకోకూడదు, ఏది కూడా కావాలి అనుకోకూడదు. మనం ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది వస్తూ ఉంటుంది. మామూలుగా ప్రపంచంలో కూడా అంటారు ధనం ఇస్తే ధనం వస్తుంది అని. అది ఆ డబ్బే కాదు, ఈ గుణాల ధనం. దానం మనం ఎంత చేస్తామో అంత ఆ ధనం కూడా వస్తుంది. అదేవిధంగా పేరు ప్రతిష్టలు సహజంగా వస్తాయి. ఎంతెంత మనం కోరికలు, పేరు ప్రతిష్టలు వీటికి అతీతంగా అవుతూ ఉంటామో అంత అవి మన వెనుక పరఛాయ మాదిరిగా, నీడ మాదిరిగా వస్తాయి. కాబట్టి ఒత్తిడి తగ్గడానికి ఇవన్నీ చేస్తే కూడా మనం చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాము. ఓం శాంతి.